అందరికీ నమస్కారం అండి. పచ్చి బఠానీ వంకాయ కర్రీ నేను చేసే విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీటన్నిటిని ముందుగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలండి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం బ్రౌనిష్లో ఫ్రై అవ్వాలండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత వంకాయలను కట్ చేసుకున్న వాటిని వీటిలో వేసుకోవాలండి. వంకాయ ముక్కల్లో సాల్ట్ వేసుకొని బాగా వాష్ చేసుకోవాలి, బ్లాక్ అవ్వకుండా ఉంటుందండి. ఇప్పుడు ఈ వంకాయలన్నిటిని వేసుకొని బాగా కలుపుకోవాలండి. కాసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇవి ఉడికిన తర్వాత పచ్చి బఠానీ త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. గ్రీనిష్ అంతా పోయేంత వరకు వాష్ చేసుకున్న తర్వాత ఉడికిన వంకాయల్లో వేసుకోవాలండి. ఇవి బాగా కలుపుకొని రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది బాగా కలిపేసుకొని ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. టమాటాలు ఈ మొత్తం బాగా ఉడికేంత వరకు మూత పెట్టి ఉంచుకోవాలండి. మూత పెడితే బాగా ఉడుకుతుందండి, ఆవిరికి వాటర్ వేయక్కర్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉడికింది. ఇప్పుడు రుచికి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని కాసేపు మూత పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు బాగా ఉడికిందండి, కర్రీ రెడీ. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.